సార్ ఎలా ఉండబోతుంది సార్ ఎలక్షన్ రాజకీయం? ఒక రెండు నెలల్లో ఇరవై ఇరవై రోజుల్లో అవుతా ఉంది కదా, అంటే ఈ సంక్షేమానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న వార్లా చూడొచ్చా సార్?
డెఫినెట్గా అంతే కదండి, ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి.
ఆ, ఆ,
ఇప్పుడు సంక్షేమం ఎంత ముఖ్యం, దాంతోపాటు అభివృద్ధి అనేది మెయిన్ ముఖ్యం.
ఓకే.
యూత్కి మెయిన్ ఇవాళ ఎంప్లాయ్మెంట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి.
ఉమ్,
అది లేకుండా ఏ గవర్నమెంట్ అనేది, ఇప్పుడు యూనివర్సిటీ నుంచి లక్షల లక్షల మంది బయటకు వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఎలా ఇవ్వాలి ఉపాధి, ఎలా ఇవ్వాలి స్వయం ఉపాధి కల్పనలు ఎలా ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఎలా ఇవ్వాలి ఏంటనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంతోపాటు విద్యా వైద్యం ఇవ్వాలనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఉమ్,
విద్య మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాల్సిందే, గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ ఇది కానీ.
ఉమ్, ఉమ్,
అలాగే పబ్లిక్లో కూడా మనం మెయిన్ ఇవాళ రేట్లు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి.
ఉమ్,
సామాన్యుడు బతకలేని పరిస్థితి, అది ఎలా ఉండాలి ఏంటనేది గవర్నమెంట్ డిసైడ్ చేయాలి రేట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే రైతుకి రైతుల సమస్యలు కూడా ఇవాళ మెయిన్ ఇంపార్టెంట్.
మన ఎంపీ భరత్ గారి గురించి ఏమనుకుంటున్నారు సార్?
ఆయన ఎడ్యుకేటెడ్, ఇప్పుడు ఎడ్యుకేటెడ్గా ఆలోచించాలి.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఆయన కూడా ఒకటి అన్నాడు, రో నా దగ్గర రెండే రెండు జాతులు, మొన్న ఏదో ఇంటర్వ్యూలో చూసాం, నా రెండు కులాలు, పనిచేసే కులం పనిచేయని కులం అన్నారు.
ఉమ్. చెప్పండి. హలో, ఏమన్నాడు?
దాన్ని బేస్ చేసుకుని ఆయన కూడా పనిచేసే కులం పనిచేయని కులం ఏందనేది చూసి ఆ ఎంప్లాయీ ఆయనకి కూడా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి ఆయన ఏమన్నా సంక్షేమం విశాఖని అభివృద్ధి చేస్తాడనే కొంత ఆశతో అయితే ఉంది.
అంటే లోకల్ ప్రాబ్లమ్స్ మీద ఆయన ఆయన పోరాడుతున్నాడండి.
అది పోరాడుతున్నాడండి లోకల్లో, దాని మీద ఆయనకు ఒక అవగాహన ఉంది, ఏమో ఏం దేనివల్ల సఫర్ అవుతున్నారో, ఏం కావాలి, అలాగే విద్య కానీ వైద్య వైద్యానికి కానీ, అలాగే సామాన్య జనాలకి ఏం కావాలి,
ఓకే ఓకే. గత గత ఎంపీ గారు మన విశాఖ సంబంధించి అభివృద్ధి పనులకు కానీ దేనికైనా సంబంధించి ఆయన మాట్లాడారు అనుకుంటున్నారా?
అది చేశారా లేదా అనేది విశాఖపట్నం తెలుస్తుంది కదండి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం అభివృద్ధి చెందింది ఏంటనేది తెలుస్తుంది కదా.
ఓకే.
ఇప్పుడు దాన్ని మనమే నేను పర్టికులర్గా చెప్పాల్సింది లేదు.
ఇప్పుడు రైల్వే ఏదైనా అవన్నీ తెస్తాను జగన్ గారు చెప్పారు, అది ఎంత మాత్రం సాధ్యమైంది అనుకుంటున్నారు మీరు?
అదే ఏం జరగలేదు కదా సార్.
ఓకే
ఇప్పుడు వాళ్ళ బిల్లు బీజేపీ వాళ్ళ బిల్లు ముందు వెళ్ళడానికి వెళ్ళినాయి కానీ వీళ్ళు రైల్వే జోన్ కానీ స్పెషల్ ఎకనామిక్ జోన్ కానీ అవి ఏమీ లేదు కదా.
ఓకే ఓకే ఓకే. ఓవరాల్గా జగన్ గారి పరిపాలన ఎలా చూస్తారు మీరు?
అది లేదండి, ఆల్రెడీ రేట్ల మీద ఇంత రేట్ల మీద పెద్దగా ఏమీ అంత సంక్షేమం అంత కరెక్ట్ ఏం కాదు. దాంట్లో అభివృద్ధి మెయిన్ ఇంపార్టెంట్, యువతకి మెయిన్ ఇంపార్టెంట్, ఉద్యోగ అవకాశాలు main important, skill development centres పెంచాలండి, దాన్ని అభివృద్ధి చేయాలి, దాన్ని ఇది చేయాలి.
అంతకుముందు చంద్రబాబు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు కదా, దాన్ని నిజమని నమ్ముతున్నారు మీరు?
అవన్నీ తెలిసినయే కదా. స్కిల్ డెవలప్మెంట్ మీద కేసు అంటే ఏం లేదండి. అది మూడు వందలు అన్నారు, నాలుగు వందల కోట్లు అన్నారు, చివరి రెండు వందల యాభై అన్నారు, వంద కోట్లు అన్నారు. అది నిజమే కనుక అయితే ఇంత ఇది జరగదు కదండి. ఇక అవన్నీ
ఎవరు రావాలని కోరుకుంటున్నారు నెక్స్ట్ గవర్నమెంట్?
నెక్స్ట్ గవర్నమెంట్ మార్పు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు యువతను భవిష్యత్తు మార్పు బట్టి మార్పు అనేది కావాలి, అది main important. Okay, thank you.